అంటే నీరు లేకుండా మూడు రోజులు నడిచారు. మూడో రోజు వారికి నీళ్లు దొరికాయి. అందరూ తాగుదామని వెళితే ఆ నీరు చేదుగా ఉన్నాయి, తాగలేకపోతున్నారు, కటిక చేదు. అప్పుడు ఇజ్రాయేల్ ప్రజలందరూ మోషే మీద సనుక్కున్నారు. మోషే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు మోషేతో, ఆ పక్కన ఒక చెట్టు ఉంది చూసావా అన్నాడు. ఉంది. ఆ చెట్టు తీసి నీళ్ళల్లో వేయమన్నాడు. నీళ్ళల్లో వేసేసాడు. ఆ చేదైన నీళ్లు మధుర జలాలుగా మారిపోయాయి. దేవునికి మహిమ కలుగునుగా. ఇది మనం చదువుకున్న వాక్య భాగం. దీంట్లో మన జీవితంలో అనేక అనుభవాలు దీంట్లో నిక్షిప్తమై ఉన్నాయి. కొంచెం ఈ రెండు వచనాల్లోనే ఒక మనిషికి సరిపడా సమృద్ధి కలిగిన ఆహారము, ఎన్నో విషయాలు ఈ రెండు వచనాల్లో దాగి ఉన్నాయి. ఆమేన్. మొట్టమొదటిగా మానవుడు లోకం అనే అరణ్యంలో నడుస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజల మెల్లింగా నడుస్తున్నప్పుడు అనేకమైన వాడికి కూడా దాహం వేస్తుంది, వాడికి కూడా చాలా అవసరతలు ఉన్నాయి. ప్రైజ్లా. దాహం అంటే మరొక విధంగా చూస్తే అవసరతలు, చాలా అవసరతలు ఉన్నాయి. పాపం వెళుతూ ఉన్నాడు, వెళుతూ ఉన్నాడు, వెళుతున్నాడు. ఆ వెళ్ళే క్రమంలో కొంచెం ఆశ కలిగింది, నా సమస్యలకు పరిష్కారం దొరికిద్దని. సమస్యలకు పరిష్కారం దొరికిద్దని గబగబా అతని దగ్గరికి వెళ్తే పరిష్కారం కాదు కదా, అది మళ్ళీ ఇతనికి చాలా కఠినమైన జటిలమైన సమస్యగా మారింది. పరిష్కారం ఉందని పరిగెత్తారు, కానీ అక్కడ పరిష్కారం లేదు. పరిష్కారానికి బదులు అసలే సమస్య నుంచి అదొక సమస్య అయింది. మళ్ళా సమస్యలో పరిగెత్తుతుంటే పరిష్కారం ఉందని వెళ్తే మళ్ళీ అక్కడ పెద్ద సమస్య మళ్ళీ ఈమెకి ఎదురైంది, వారికి ఎదురైంది. అప్పుడు వాళ్ళు సనుక్కున్నారు బాగా, నాయకుడి మీద సనుగారు. ఇక్కడ ఒక మాట, మన జీవితాల్లో కూడా విసిగిపోతాం, వేసారిపోతాం, విరక్తి కలిగిద్ది. చేసే ప్రయత్నం చేస్తూ చేస్తూ చేస్తున్నా కూడా ఆ ప్రయత్నం సఫలం కాకపోతే జీవితం మీద విరక్తి కలిగి విసుగొచ్చేస్తారు. ఎంతకాలం ప్రార్థన చేయాలి నేను, ఎంతకాలం నేను ఇంకా గోజాడాలి, మొరపెట్టాలి అని విసుగొచ్చింది.
కానీ విసుగు రాలేదు ఎవరికి? మోషేకి. మోషే చేసిందేంటి? మంచిదేగా, బానిసత్వంలో నుంచి విడిపించాడు. మోషే తిరగబడచ్చు, ఏంట్రా మీ అందరి కోసం నేను ఇంత ప్రయాసపడుతుంటే నా మీద ఇసుక్కుంటున్నారు, నీలాగా నేను నడిచానుగా మూడు రోజులు, నేను మనిషినేగా, నాకు దాహం వేస్తుందిగా అని మోషే ఇజ్రాయేల్ ప్రజల మీద ఇసుక్కోలేదు. దేవుని మీద కూడా ఇసుక్కోలే. ఎవరి మీద ఇసుక్కోలేదు? అది ప్రైజ్ లార్డ్. నీ సమస్య చాలా జటిలమై ఉన్నప్పుడు, నువ్వు చేసే ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో ఎంత ప్రార్థన చేసి, ఎంత మోకరించి, ఎన్ని చేతులెత్తినా పని కావట్లేదు, కాకపోగా ఇంకా జారిపోతున్నా, ఇంకా ఊబిలోకి వెళ్ళిపోతున్నా, నాకు పరిష్కారం ఏమీ దొరకటం లేదు. ఒక మాట చెప్తాను, ఈ ఉదయకాల సన్నిధి నా ప్రభువారు నీ సమస్య పుట్టక ముందే ఆ సమస్య పక్కన పరిష్కారం ఇచ్చాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచు. ఆమేన్. సమస్య రాకక ముందే ఆ సమస్యకు జవాబుని పక్కనే ఉంచాడు ఆయన. మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, దేవుని బిడ్డే. ఈయన్ని దేవుని పని నిమిత్తం ఎక్కడికి వెళ్ళమన్నాడు యోనా? నినివేకి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాడు ఈయన? తార్షీష్కి వెళ్ళాడు. పెద్ద సముద్రంలో భయంకరమైన తుఫాన్ రేగింది. చేదు అనుభవం అక్కడున్న వాళ్ళందరికీ. చేదు అంటే మరణం అని అర్థం, మరణ భయం అని అర్థం. ఆ వాడలో ఉన్న వారందరికీ ఏమి కలిగింది? మరణ భీతి కలిగింది. ఈ సమస్యల నుంచి మనం బయటికి రాలేము, ఇంత భయంకరమైన తుఫాను ఎప్పుడు చూడలేదు, ఉండట్టుండి భయంకరమైన తుఫాను రేగింది, ఇక ఈ సమస్య నుంచి పరిష్కారం దొరకలేదు అనుకున్నారు వాళ్ళు కూడా. వారందరూ కూడా చేదు అనుభవంలో ఉన్నారు, మరణ భయంలో ఉన్నారు. చేదు అంటే అర్థం మరణ భయం, మరణం అని అర్థం. ఆ సమస్య నుంచి ఎక్కడ బయటికి రావాలో తెలియదు, అందరికీ తెలుసు కదా. అప్పుడు ప్రభువారు ఏం చేస్తారు?
అంతకు ముందే ఒక పెద్ద చేపను ఎప్పుడు పుట్టించాడు ఆయన? ఈ సమస్య వస్తుందని ఎప్పుడో తెలుసు ఆయనకి. ఆమేన్. అందుకే ఆ సముద్రంలో చిన్న చేపకి ఎప్పుడో సృజించాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఆ చేప దేవుడు సృజించాడు? ఒక సమస్య రాబోతుంది కొన్ని సంవత్సరాలకి, ఆ సమస్యకు పరిష్కారం దాన్ని పక్కనే ఉంచాడు. ఆమేన్. సణుక్కోవద్దు, ధైర్యంగా ఉండు. Praise Lord. ఇప్పుడు ఏం చేశారు?